అప్పుడెప్పుడో చేసావు కదా నాయన, మా తాతల కాలంలో నువ్వు జరిగించావు కదా, జరిగించి ఇప్పుడు కూడా జరిగించు. పూర్వకాలములోను పురాతన తరముల్లోనూ లేచినట్లు ఇప్పుడు లేగు ప్రభు అని అడుగుతున్నాడు ఆయన. అప్పుడు ఏం చేశాడు అంటే 9వ వచనం చూడండి, రాహాబును తుత్తునీలుగా నరికేశాడంట ఆయన. హల్లెలూయా. రాహాబును ఏం చేశాడంట అండి? తుత్తునీలుగా. ఎక్కడుంది బైబిల్లో రాహాబును తుత్తునీలుగా నరికేసినట్టు? రాహాబు ఎవరు? రాహాబు ఎవరండి? రాహాబు ఎవరు అనగానే వేసి అంటారు ప్రతి ఒక్కళ్ళు. ఎదటోడికి ఏలెత్తి చూపెట్టడం మనకు బాగా అలవాటు. రాహాబు ఎవరంటే బోయజు తల్లి అని చెప్పొచ్చా? దావీదుకి అవ్వని చెప్పొచ్చా? మరి వేసి అంటారు ఎందుకు? ఆడు బతుకు మార్చుకున్నా మనం ఇప్పటికాడిని అదే పేరు పెట్టి పిలుస్తాం మనం. ఇది మనకు అలవాటు. వాడు బతుకు మారిపోయింది, రాహాబు జీవితం మారిపోయింది. ఎప్పుడు చూడండి, కొంతమంది భయంకరమైన జీవితం జీవించి సేవ చేస్తారు. సేవ చేసిన తర్వాత అంటే వాళ్ళు మార్చుకొని జీవితాన్ని మార్చుకొని, కానీ ఆ సేవకుడిగా దీవించబడుతున్నప్పుడు ఆడి సంగతి నాకు తెలుసులే, ఆడి చిన్నప్పుడు ఏమేం చేశాడో నాకు తెలుసులే, ఆయన జీవితం ఎలా మారిపోయిందో అది చూసి సంతోషించరు. ఆడి జీవితం మారిందన్న విషయాన్ని గుర్తుపెట్టుకోరు. దేవుడు తన బ్రతుకును మార్చాడని. అందుకే మనం రాహాబు ఎవరంటే వేశ్య అంటాం మనం వెంటనే. సరే, రాహాబును తుత్తునీలుగా చేశాడా దేవుడు అంటే రాహాబుని తుత్తునీలుగా చేయలే. ఇక్కడ ఉన్నటువంటి రాహాబు అనే మాట మనం హెబ్రీ భాషలో కొంచెం ధ్యానం చేస్తే రాహాబు అనేటువంటి మాట ఇక్కడ రాహాబ్ అని హెబ్రీ భాషలో ఉంటుంది. రాహాబ్ అంటే ఏంటంటే ఇక్కడ టు యాక్ట్ స్టామిలీ అంటే తుఫానులాగా ప్రవర్తించటం, గందరగోళం సృష్టించడం, లేకపోతే గర్వంగా ప్రవర్తించడం. దాన్ని ఐగుప్తుతో దేవుడు పోల్చాడు. యెషయా గ్రంథము 30వ అధ్యాయము 7వ వచనం చూస్తే మనకు అది అక్కడ అర్థమవుతుంది. యెషయా గ్రంథము 30వ అధ్యాయం 7వ వచనంలో చూడండి, ఐగుప్తు వలన సహాయం దొరికిద్ది అనుకుంటున్నారేమో మీరు, మాట్లాడితే ఐగుప్తు వెనకాల పడతారు మీరు. ఐగుప్తు వలన మీకు సహాయం దొరకదు, అది పనికి మాలింది, ప్రయోజనమైంది. అందుచేతను ఏమీ చేయకుండా ఊరుకుండు గప్పాల మారి అని దానికి పేరు పెట్టుచున్నాను. ఐగుప్తుకి ఏమని పేరు పెడతాడంట దేవుడు? గప్పాల మారి. అంటే అక్కడ రాహావ్ అని ఉంటుంది హెబ్రీ భాషలో. రాహావ్, ఏమీ చేయలేని రాహావ్ అని దాన్ని పిలుస్తా నేను, లేదా రాహాబ్ అని పిలుస్తాను. రాహాబ్ అనే మాట రాహావ్ అనే మాటలో నుంచి వస్తుంది. రాహావ్ అంటే గప్పాల మారి, లేకపోతే తుఫాన్ లా కొంతమంది ఉంటారు చూసారా, నేను చూసుకుంటాను రా, నువ్వే డామ్ డూమ్ డిష్క్ అంటారు వాళ్ళు, తర్వాత వాళ్ళు కనబడరు. గప్పాల మారి అది.
అది ఇప్పుడు అబ్రహామును, క్షమించండి, ఐగుప్తును రాహాబు అంటున్నాడు. అందుకే మరి ఆ రాహాబు ఎవరు? మనకి యెహోషువ గ్రంథంలో కనబడే రాహాబు ఎవరంటే, ఆ రాహాబు అనే దానికి హెబ్రీ భాషలో స్పెల్లింగ్ వేరేగా ఉంటుంది. రాహాబ్ అని ఉంటుంది, RACHAB అని ఉంటుంది. రహాబ్, రహాబ్ అంటారు. మనం హెబ్రీలం కాదు కదా, కరెక్ట్ పలకలేం, కానీ రహాబ్ అని అర్థం. రాహాబ్ అనే మాటకు అర్థం ఏంటంటే టు ఎక్స్పాండ్, టు వైడెన్, అంటే విశాలపరచుట. నిజంగా దేవుడు రాహాబు, ఒక వేసిగా ఉన్న రాహాబును, ఆ చీకటిలో బ్రతుకుతున్న రాహాబు జీవితాన్ని ఆయన ఏం చేశాడండి? విశాలపరిచాడు. యేసు ప్రభు వంశావళిలోకి వచ్చేలాగా అంత గొప్పగా ఆ బిడ్డ. ఇంకో మాట ఫిగరేటివ్లీ చెప్పుకోవాలంటే ఎక్స్పాండింగ్ your influence, నీ యొక్క ప్రభావాన్ని విశాలపరుచుకోవడం. రాహాబు యొక్క ప్రభావాన్ని విశాలపరుచుకుంది. ఆ రాహాబు వేరు, ఈ రాహాబు వేరు. కనుక రాహాబు అనగా ఐగుప్తు. రాహాబును తుత్తునీలుగా నరికివేసిన వాడవు నీవే కదా, మకరమును పొడిచిన వాడవు నీవే కదా. ఎందుకు మకరం అంటున్నాడు అంటే ఇక్కడ ఐగుప్తును మరలా మకరంగా పోలుస్తూ ఉన్నాడు. మకరము అనేది సముద్రంలో అల్లకొల్లాలు సృష్టించేది. మకరము అనేటువంటి మాట అల్లకొల్లాలు సృష్టించేది కాబట్టి గ్రీకు భాషలో దానికి ఇవ్వబడినటువంటి అర్థాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే రహాబ్ అనే దానికి సిమిలర్గా ఉండే గ్రీకు పదము డ్రాకోన్ అంటారు, లేదా డ్రాగన్ అనొచ్చు. కాబట్టి ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి, రాహాబు అన్న మకరం అన్న ఎవరు చెప్పండి? ఐగుప్తు. ఐగుప్తును తుత్తునీలుగా చేశాడు. అగాధ జలములు గల సముద్రమును ఇంకిపో చేశాడు ఆయన. విమోచింపబడిన వారు దాటిపోనట్లుగా సముద్రాగాధ స్థలములను త్రోవగా చేశాడు ఆయన. అందులోనే అదే సముద్రంలో ఏం చేశాడు? ఐగుప్తు వారిని ముంచేశాడు. దేవునికి స్తోత్రం చేయలేదు? హల్లెలూయా. అలాంటి శూర కార్యాలు చేసిన దేవుడా, ఈరోజు నువ్వు లేచి నీ ప్రజలకు సహాయం చేయి నాయనా అని ప్రార్థన చేస్తున్నాడు పరిశుద్ధాత్మావేశం చేత ప్రవక్త. అప్పుడు 11వ వచనములో, యెహోవా విమోచించిన వారు సంగీతనాదముతో సియోనునకు తిరిగి వచ్చెదరు, నిత్య సంతోషము వారి తలల మీద ఉండును, వారు సంతోషానంద ఆనందము గలవారగుదురు, దుఃఖమును నిట్టూర్పును తొలగి పోవును.